నమస్తే, B9 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం నాగుపల్లి పంచాయతీ నల్లివారిగూడెం ఆదివాసీ గిరిజన గ్రామస్తులు ఆదివారం రోడ్డెక్కారు. పట్వారీగూడెం టు సత్తుపల్లి రోడ్డుపై బైఠాయించి మా గ్రామ సమస్యలు తీర్చాలని రాస్తారోకో చేపట్టారు. వారికి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ నాయకులు మద్దతు తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే జారే ఆదినారాయణ మాగోడు ఓట్ల సమయంలో కాదు, ఇప్పుడు కూడా వినాలని ఆందోళన చేస్తారు. ఎన్నో సంవత్సరాల నుంచి మా గ్రామానికి గల రోడ్డు వేయడం లేదని మేము ఎన్నిసార్లు విన్నవించుకున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని, మా గ్రామ సమస్యలను నిలయంగా మారిందని, గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎదురు చూసిన గిరిజనులకు నిరాశ ఎదురైందని, 400 మంది గిరిజన గ్రామం నుంచి ఇందిరమ్మ కమిటీలో ఒకరికి స్థానం కల్పించలేదని తిరుగుబాటు చేస్తారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మీడియాతో మాట్లాడుతూ ఇందిరమ్మ కమిటీ ఒకటి ఉందని తెలియజేయకుండా ఇన్ని రోజులు కాలం వెళ్లబుచ్చారని, ఇందిరమ్మ ఇల్లుకు ప్రతిపాదన పంపిన జాబితాలో అన్యాయం జరిగిందని వాపోయారు. కాబట్టి వెంటనే ఎమ్మెల్యే మా దగ్గరకు రావాలని, మా గ్రామానికి రోడ్డు, ఇందిరమ్మ ఇల్లు అందేలా చేయాలని తెలియజేశారు. ఆందోళన విషయం తెలుసుకుని అక్కడ చేరుకున్న స్థానిక ఎస్ఐ సాయి కిరణ్ రెడ్డి గిరిజనులతో మాట్లాడారు. వారికి నచ్చజెప్పి ఎమ్మెల్యేతో ఫోన్ ద్వారా మాట్లాడించి వారి సమస్యలు పరిష్కారం అయ్యేలా ఎమ్మెల్యే వారిని కలుస్తానని హామీతో ఆందోళన విరమించారు.
ఈసారి మనం తిరణాలు చేసుకోపోయాక మనం తార్ రోడ్డు మీద వెళ్దామన్నారు. మళ్ళీ తిరణాలు చేయడానికి స్టార్ట్ అయ్యింది. రేపు 20వ తారీఖు స్టార్ట్ అవుతుంది. ఆ రాళ్లలో ఎగరాలండి మేము. ఆ రాళ్లలో నడవైంది కావట్లేదు. ఒకసారి నడవండి ఏమన్నా. రోజుకు 100 సార్లు తిరుగుతున్నారు ఈ బజార్ని అందరూ. ఒక్క మాట చెప్పలేదు మమ్మల్ని. మేము 10 సార్లు అడిగాం, అయిపోతుంది అయిపోతుంది అన్నారు. ఈసారి ఏమో రోడ్డు అయిపోయింది. దానికి ఎవరు వస్తున్నారండి? గేదెలు తిరుగుతాయి దానికి, దీనికి మనుషులు తిరుగుతారు. మనుషులు తిరిగే రోడ్డు అవసరమా, గేదెలు తిరిగే రోడ్డు అవసరమా? గేదెలు తిరిగే రోడ్డు పోసారు, మనుషులు తిరిగే రోడ్డు ఏమో పీడించారు రోజుల్లో. ఇదే రోజుల్లో గేదెలకి కుక్కల్లో ఇరుక్కుపోతున్నాయి రాళ్ళు, మనుషులు కింద పడుతున్నారు. అసలు నడిచే పరిస్థితి లేదు. ఎన్నిసార్లు అడిగినాం మేము.
సార్ రోడ్డు సమస్య ఉంది. ఇంకోటి ఏంటంటే సెకండ్ వన్, ఇక్కడ నుండి మీకు మేము ఆల్రెడీ ఒకసారి కంప్లైంట్ ఇచ్చినాం, లెటర్ ఇచ్చినాం. ఏది స్ట్రీట్ లైట్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్ట్రీట్ లైట్స్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి మీకు ఇచ్చినాం. అదొకటి ఉంది. గ్రామంలో డ్రైనేజీ సమస్య ఉంది సార్. డ్రైనేజీ కూడా మీకు లెటర్ రూపంలో చాలాసార్లు రాసి ఇచ్చినాం. వర్షం పడితే రోడ్డు, సిమెంట్ రోడ్డు పోసిన తర్వాత ఊర్లో వర్షం పడితే వర్షపు నీరు మొత్తం ఇళ్ళకే పోతుంది సార్. ఇవన్నీ సమస్యలు మొత్తం మీకు ఆల్రెడీ మేము 2-3 టైమ్స్ మిమ్మల్ని కలవడం జరిగింది, మీకు లెటర్ ఇవ్వడం జరిగింది. చాలామంది ఇందిరమ్మ కమిటీ, నాగుపల్లి ఇందిరమ్మ కమిటీలు వేశారు. ఆ ఇందిరమ్మ కమిటీలో మా గ్రామం నుండి ఏ ఒక్క సభ్యుని కూడా సంప్రదించకుండా కమిటీలు వేశారు. మాకు తెలిసిన సమాచారం ప్రకారం మా గ్రామానికి కేవలం 3 ఇళ్ళు మాత్రమే వేయడం జరిగింది. ఆ 3 ఇళ్ళు కూడా 46 ఇల్లు శాంక్షన్ అయితే మా గ్రామానికి 3 ఇల్లు ఇచ్చి నాగుపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇల్లు ఉన్న ప్రతి ఒక్కడికే మళ్ళీ ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ లిస్టు మా దగ్గర కూడా ఉంది. ఇప్పుడు మేము ప్రెస్కి కూడా రిలీజ్ చేయబోతున్నాం. సార్. అదే మాకు అదే రెడ్డీస్ కానీ కమ్మాస్ కానీ ఇంతమంది ఉంటే ఈ రోడ్డు ఇన్ని రోజులు ఆగిద్దా సార్? ఓన్లీ మా యొక్క ఓన్లీ నాయకపోడు మాత్రమే మేము అడగమని చెప్పేసి మేము పర్సనల్గా మిమ్మల్ని చాలాసార్లు రిక్వెస్ట్ చేసిన, గ్రామ పెద్దలతో రిక్వెస్ట్ చేసిన, అంటే.